ఆ రోజులో కూడా ఒక మహిళలను సరైన గౌరవం దక్కించడానికి ఇంట్లో నుంచి బయట సమయంలో తన భార్యను సమాజ సేవ కోసం అదేవిధంగా ఉపాధ్యాయ వృత్తితో ధరించి మహిళలకు సరైన గౌరవం దక్కాలనేటువంటి భయంతో పనిచేసినటువంటి గొప్ప మహనీయులు కూలేగారు ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘన్యవాదాలు అర్పిస్తున్నారు అదేవిధంగా ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ఎల్లవేళలా వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని సమాజంలో దుగ్మతను తొలగిస్తూ మనం కాబోయే తరానికి మంచి చేకూర్చాలని కోరుకుంటూ ఈరోజు పూలే వర్ధన సందర్భంగా ధన్యవాదాలు అర్పిస్తాం జై పూలే జై పూలే రామాయంపేట పట్టణంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఘనంగా అర్పించడం జరిగింది మరి మహాత్మా జ్యోతిరావు పూలే ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఇలా బడుగు బలహీన వర్గాలలో వెలుతురు నింపి ఇలా ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నాము బడుగు బలహీన వర్గాలంటే అది ఆయన పుణ్యమే అని చెప్పి ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా వేడుకుంటున్నాము ఇక ముందైనా ఆయన చేసిన కార్యక్రమాలు కానీ ఆయన చేసిన ఎన్నో సంఘ సంస్కర్తలు కానీ అన్నీ గుర్తుంచుకొని కూడా బడుగు బలహీన వర్గాలలో కూడా అన్ని అన్ని స్థానాలలో ఉండాలని చెప్పి ఆయన వర్ధంతి సందర్భంగా నేను వేడుకుంటున్నాను ఈరోజు రామాయణపేట పట్టణంలో మూలే గారి వరదంతి బహుజన నాయకులు సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది ఈరోజు నిజంగా సమాజము ఒక స్థితిలో ఈ స్థితిలో ఉన్నదంటే దానికి ఆయన త్యాగము అనేది ప్రతి ఒక్కరు మర్చిపోవద్దు కానీ మనము ఆయన త్యాగాన్ని మర్చిపోతున్నాం మనం స్వార్థానికి మాత్రమే స్వార్థం స్వార్థం వరకే ఉపయోగించుకుంటున్నాం స్వార్థం కాదు నిజంగా ఆయన అడుగుజాడల్లో నడుస్తే ప్రతి ఒక్కరూ ప్రశాంతమైన వాతావరణంలో బ్రతుకుతారు ఆయనే సమాజంలో ఉన్న వివక్షతకు వ్యతిరేకంగా సమాజంలో ఉన్న అంటరంతనానికి వ్యతిరేకంగా సమాజంలో ఉన్న చదువుకు అంటే చదువు కొందరికి అంటే అది అందరికీ కావాలనే ఉద్దేశంతో తను నేర్చుకొని తన భార్య ద్వారా సమాజానికి నేర్పించిన గొప్ప మహానీడు గొప్ప విప్లవ అని తెలియజేస్తూ ప్రత్యేకంగా మహానీయులు అడుగుజాడలో బడుగు బలహీన వర్గాలు అందరూ వాళ్ళ అడుగుజాడలో నడిస్తే మన ప్రజలను కాపాడుకుంటాం మన ప్రజలను ముందుకు తీసుకువెళ్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను జై మా జ్యోతిబాపులే నూట ముప్పై నాలుగో వర్దంతి కార్యక్రమాన్ని ఈ రోజు రామాయంపేటలో జరుపుకోవడం జరిగింది ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఈ రోజులలోనే ఒక మంచి పని చేయాలంటే ఎన్నో అవాంతరాలు ఎన్నో అడ్డంకులు వచ్చేటటువంటి ఈ పరిస్థితిని దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితం ఏ రకంగా ఉండదో అందరం అర్థం చేసుకోగలుగుతాం ఆనాడే మానవాళి ప్రపంచానికి రాబోయే వందలాది సంవత్సరాల కాలంలో ఎటువంటి సంస్కరణలు అయితే అవసరమో ఆ రోజు ఆయన ఊహించి ఆ సంస్కరణ తయారు చేసి ఇప్పటి ప్రపంచానికి అందించినటువంటి మహానుభావుడు జ్యోతిబాపులే ఆయన వర్ధంతి కార్యక్రమానికి ఈరోజు రామాయణపేటలో మాకు సపోర్ట్గా ఇంతమంది వచ్చి సబ్బండ వర్గాల ప్రజలు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను అలాగే మహాత్మా పూలే ఆశయాలను పులికిపుచ్చుకొని నేటి మానవ సమాజానికి ప్రతి ఒక్కరు కూడా తనవంతుగా కొంత సహకారం అందించాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ వేడుకుంటూ ముగిస్తున్నాము జైపూలే మీరు జయ పొలే జై పూలే బడు బలహీన వర్గాల ఐక్యత సాధిందాం సాధిందా సాధిందాం ఆశయాలను